ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చాలామందికి బ్యాంకుల్లో రుణాలకి వెళ్తూ ఉంటారు. అంటే తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడం, లేదంటే ఒక ప్రాజెక్ట్ కానీ లేకపోతే వర్క్షాప్ కానీ షాప్ మీద రుణం తీసుకోవాలి, అప్పు తీసుకోవాలనుకుంటారు. ఎంత ప్రయత్నించినా అప్పు రాదు. అలాంటి వారి కోసం ఈ ఉపాయం. ఇది బుధవారం రాత్రి శనగలు దొరుకుతాయి కదా, పచ్చి శనగలు, వాటిని నానబెట్టి గురువారం ఉదయాన్నే కపిల గోవు అంటే నల్లగా ఉన్న ఆవుకు కనుక తినిపిస్తే గంగడోలు అంటే మెడ కింద ఉన్న భాగాన్ని గంగడోలు అంటారు, రెండు పక్కల ఉన్న భాగాన్ని గంగడోలు అంటారు. ఆ కింద మెత్తగా ఉండే ప్రదేశాన్ని చక్కగా చేత్తో సవర్ తీయాలి. అంటే ఇలా సవర్ తీయటం వల్ల మీకు మంచి ఫలితం కలుగుతుంది. 2 సార్లు చేయండి చాలు, ఖచ్చితంగా మీకు బ్యాంకు నుంచి రుణం అనేది వచ్చి తీరుతుంది. ప్రయత్నించండి, ఫలితం పొందండి.